ఒక మంచి ప్లేస్ చూపిస్తానండి మీకు. మన తెలుగు ధైర్యాన్ని ప్రపంచానికి చూపించిన అల్లూరి సీతారామరాజు గారి ఇల్లు ఇది. ఆయన ఇక్కడే పుట్టారంటండి. వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు అనమాట ఇది. ఈ ప్లేస్లోనే పుట్టారంట. వాళ్ళ తదనంతరం ఇక్కడ అదొక మెమోరియల్ హౌస్ లాగా అలా ఉంచేశారనమాట. దీనికి సంబంధించి ఏ సంవత్సరం పుట్టారు, ఏ సంవత్సరంలో ఏ ఏ పనులు చేశారు, ఏ సంవత్సరం చనిపోయారు అనేది ప్రతిదీ డీటెయిల్డ్గా ఇలాగా బోర్డు మీద ఇచ్చారనమాట. చదివితే మనకు తెలుస్తుంది. అందుకే ఆ ఊరు ఏదో పని మీద వెళ్ళాము. అది ఈ సీతారామరాజు గారి ఇల్లు అని చెప్పగానే వెంటనే కార్ దిగి వీడియో షూట్ చేశాను అనమాట, మీరు కూడా చూడాలని. లోపలికి వస్తే మనకి ఇలా ఉందండి. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం, పక్కది వాళ్ళ అమ్మగారి విగ్రహం అండి. ఈ ఇల్లు విశాఖపట్నానికి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాండ్రంగి అనే ఒక పల్లెటూరులో ఉందండి. బోసి నవ్వులతో మాత్రమే కాదండి, ఎంతో మంది గుండెల్లో తూటాలు దించుకుంటే, ఉరితాడుకు వేలాడితే, ఎన్నో దెబ్బలు తింటే గానీ మనకు స్వాతంత్రం రాలేదు. కానీ కొంతమందినే మోసారు, ఇప్పటికీ మోస్తున్నాం కూడా. నిజమైన వీరులకు గుర్తింపు ఎప్పుడు మన గుండెల్లో ఉంటుందండి. Salute to our freedom fighters Alluri Sitaramaraju గారు. జై హింద్ అండి.